Good morning Kotappakonda. తల్లిదండ్రులు జన్మనిచ్చేది, పిల్లలకు జన్మనిచ్చే తల్లిదండ్రులు, అవునా కదా? నేను మాత్రం ఎస్ఐలో పునర్జన్మనిచ్చి ఇక్కడికి వచ్చి నేర్చుకొని ఇక్కడ కూర్చున్నా. మహాగురు గారు ఇచ్చిన సబ్జెక్ట్ తీసుకొని స్టార్టింగ్ అక్కడ డోర్ దగ్గర నిలబడి ఒక 11 మంది వచ్చాం. Meeting, training, home meeting success separate చెప్పిన మాటలే. ఆ మాటలు ఏదో ఒక 5 నిమిషాలు చెప్తా. Good morning.
Morning.
కొత్త వాళ్ళ గురించి, నా పేరు బీబీ, హైదరాబాద్. ఇందులోకి రాకముందుకు ప్రైవేట్ స్కూల్ ఆయమ్మని. ఆయమ్మ అంటే చిన్న చిన్న పిల్లల దగ్గర చేసే ఆయమ్మని. స్టార్టింగ్ 3000 ఇచ్చారు. 8000 రావడానికి 15 సంవత్సరాలు పట్టింది ఆయమ్మగా. అక్కడ చేసేస్తారా చేయకపోతేస్తారా చెప్పాలి. వాళ్ళు ఇంట్లో ఇద్దరు పిల్లలు బాత్రూమ్ పోతే 2 రోజులు భరిస్తాం, మూడో రోజు స్కూల్ ఎప్పుడు పోతా అనుకుంటాం. అలాంటి టైంలో నేను నా పిల్లల చదువు పూర్తి కావాలి, నా లైఫ్ నా పిల్లలు కావద్దు అని 15 సంవత్సరాలు నర్సరీ పిల్లల దగ్గర సేవ చేసిన. చిన్న పిల్లలు దేవుళ్ళతో సమానం. ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవకాశం మాత్రమే ఇస్తాడు. అవునా కాదా? ఈ రోజు నేను ఇక్కడ మీ ముందు నిలబడి మాట్లాడడానికి కారణం మా గ్రేట్ అప్లైన్ పాండు సార్కి, మన మహాగురువు గారు ఎంఎస్ సార్కి, కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్కి నేను నా ఫ్యామిలీ 3 తరాలు రుణపడి ఉంటాను. పాండు సార్ మా రూట్ కండక్టర్ బస్సు అంటే 3 నెలలు రండి మేడం, మీ లైఫ్ మారిపోద్ది అన్నాడు. నేను వినిపించుకోలే. ఒకరోజు నాకు బస్సు ఆపకుండా పోయిండు. ఈయనతో నాకు గొడవ ఎందుకు, ఒక మీటింగ్కి వెళ్ళి ఇని బాగుంది కానీ మా ఇంట్లో వద్దని చెప్పాలని ఒక మీటింగ్కి వచ్చిన. ఆ మీటింగ్లో కొన్ని ప్రొడక్ట్స్ వాడుకున్నాక నాకు 10 సంవత్సరాల ఫైల్స్ తగ్గిపోయినాయి. తగ్గిపోయిన విషయం వేరే వాళ్ళు చెప్పొచ్చా లేదా? ఒక నలుగురు చెప్పాను. ఆ నలుగురు ఎక్కడుంది ఎక్కడ చెప్పమన్నారు. ఆ నలుగురు తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. ఆ నలుగురు కాస్త 8 మంది అయి 3 నెలలు అయినాక 7,450 రూపాయల చెక్ వచ్చింది నాకు. ఆ చెక్కు తీసుకున్నా. చెక్కు తీసుకున్నాక డబ్బు ఎలా వచ్చిందో తెలుసుకోవాలా లేదా? ఇంట్లో పెళ్లి సంబంధం చూస్తుంది మమ్మీ, పెళ్లి కావాల్సింది మనకి, పిల్ల నచ్చాల్సింది ఎవరికి? చాలా మంది ఆయమ్మకు వచ్చిన అందరూ ఆయమ్మలకు చెప్తున్నారు. నేను డబ్బు చెక్కు నాకు వచ్చింది కాబట్టి ఎలా వచ్చిందో తెలుసుకోవడానికి ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకొని 10-12 మీటింగ్లు అటెండ్ అయినా. ఆ మీటింగ్లో డబ్బు ఎలా వచ్చిందో సార్ వాళ్ళు చెప్తారు. ఆయమ్మ తీసుకుంటుంది, కండక్టర్ తీసుకుంటారు, కానిస్టేబుల్ తీసుకుంటారు, డాక్టర్ ప్రతి ఒక్కరు తీసుకుంటారు. చదువు అడగట్లే, పెట్టుబడి అడగట్లే, వయసు అడగట్లే. ఇందులో మెయిన్గా నేను కనెక్ట్ అయింది 3 జనరేషన్. స్కూల్లో 15 సంవత్సరాలు చేస్తున్నా, ఇంకా మా అంటే నా వయసు ఇంకా 10 సంవత్సరాలు చేస్తా. చేస్తూ చేస్తూ ఏమన్నా చనిపోతే మా మేడం ఇస్తుందా?
నేను చేస్తే నా ఫ్యామిలీ గడవాలి, మరి నేను లేకపోతే నా పిల్లల పరిస్థితి ఏంటి? అదొక్కటే ఆలోచన వచ్చింది. స్కూల్లో 15 సంవత్సరాలు చేస్తే మెట్లు జారి పడ్డా, ఏమైనా చనిపోయినా మా మేడం ఇస్తారా? మీరు చేసే జాబ్లో ఇస్తారా? అప్పుడు నా ఏమంటే నా ఫ్యామిలీ రోడ్డు మీద పడాలి. మీరందరూ అనుకోవచ్చు అమ్మ ఉంటుంది, నాయన ఉంటాడు, మన అక్క చెల్లెని చూస్తారంటారు. ఎవ్వరు చూడరు, బెల్లం ఉంటేనే ఈగలు, అవునా కదా? మన కన్న పిల్లలకి తల్లిదండ్రుల మీద మించిన బాధ్యత ఎవరికి ఉండదు. నేను లేకపోయినా నా ఫ్యామిలీ 3 తరాలు సెట్ కావాలి, ఒక్కటే చేస్తే వ్యక్తి చేయాలి, 20,000 వస్తే చాలు అని 10 మందికి 20 మంది చెప్పిన. మా ఇంటి పక్కన వాళ్ళు, చుట్టాలు పక్కాలు, పిచ్చిదాన మేము ఆల్రెడీ పోయి వచ్చినాం, ఇదంతా వేస్ట్ అన్నారు. ఎవరు రాట్లే. ఇదే గురువు గారిని మా అబ్బాయి పాఠశాల టీం ఎవరు రాట్లే. ఏం చేయాలి అన్న, లక్ష కావాలంటే కొన్ని లక్షణాలు మార్చుకోమన్నారు. ఏం చేయాలి సార్ అన్న, ఫోన్కి ఛార్జింగ్ ఎంతనో, పిల్లలకి స్కూల్ ఎంతనో, వెస్టేజ్లో సక్సెస్ రావాలంటే సంవత్సరం నిలబడు, పని వెనకాల పరిగెత్తు, పైసా నీ వెనకాల వస్తుంది. నెలలో 4 మీటింగ్లు అటెండ్ కమ్మన్నారు. సక్సెస్ అయిన వాళ్ళ మాట వినాలైనొద్దా? అప్పుడు గురువు గారు ఇప్పుడు ఎక్కడ ఇస్తారో అక్కడ ఇబ్రహీంపట్నంలో ఎంజాయ్ పండుగ పబ్బం లేకుండా 6 వచ్చినా 4 వచ్చినా ఎక్కడ మీటింగ్ ఉంటే అక్కడ జనాన్ని తీసుకొచ్చి ఆటోలు తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టుడు. తినే రాత ఉన్నవాడు నిలబడతాడు అన్నట్టు 10 లక్షల పెట్టుబడి పెట్టినా కూడా పంట 6 నెలలకే పండుతుందా, 3 నెలలకే పండుతుందా? 6 నెలలు చేయాల్సి మొత్తం చేయొచ్చా లేదా? నేనొక్కటే సంవత్సరం నిలబడు, పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు అని చెప్పి గురుగారు. కడుపు నొప్పి లేస్తే గోళీ నువ్వు వేసుకోవాలి, పక్కింటి వేసుకుని తగ్గదు. వీళ్ళకి ఒక్కటే అన్నాడు, సంవత్సరం నిలబడి నేను లక్ష ఇప్పిస్తా అని చెప్తే ఒకటే మాట, 24 గంటలు మీటింగ్లకు వస్తూ వస్తూ ఇప్పుడు నా జర్నీ 3 సంవత్సరాలరా అలా చేస్తూ చేస్తూ నెల నెలకి పోయి ఇప్పుడు ఒక నెలకి 4,55,287 రూపాయలు. ఇప్పుడు నాకేమైనా నేను పోతూ మా సార్లు 4 రోజులు వస్తాయి. నేను మా సార్ చనిపోయినా మా పిల్లలు 4 రోజులు 3 తరాలకు వస్తాయా? పవరా? నా పిల్లలకు అమ్మ నాన్న పేరు ఉంటుంది కానీ డబ్బు లేని పేరు మాత్రం ఉండదు. 12 కాగానే టీచర్లు ఆడ ఈడ కూర ఉంటే ఆ కూర అంతా తీసుకొచ్చుకొని తినే స్థాయి. ఏ రోజు కూడా హోటల్ పోయేదాన్ని కాను. ఒక అవకాశం వచ్చింది పట్టుకొని మొన్న డిసెంబర్లో నా టీంతో పాటు థైలాండ్ వెళ్ళి 5 5 స్టార్ హోటల్ నుండి చెట్టు వెస్టేజ్ ద్వారా. నా సక్సెస్ కారణం ఏం లేదు, అప్పుడైనా చెప్పిన మాట విని ఎక్కడ మీటింగ్ ఉండండి అక్కడ నా తెలివి మొత్తం మూట కట్టి బయటపడేసిన. మళ్ళీ గోల్ పెట్టుకున్నా వద్దా? మొన్నటి దాకా డిసెంబర్ 6 లక్షలే అన్నాం. మైసూర్ పోతే దేవుడికి గోల్ పెద్దగా పెట్టుకోమని చెప్పి అక్కడ ఉన్న గురువు. మళ్ళీ డిసెంబర్ చెక్కు జనవరి 10 తారీఖు వస్తుంది, 8 లక్షలు తీసుకుంటా నెలకి 8 లక్షలు.
గుర్తుపెట్టుకోండి, నాకు రెండు చేతులు రెండు కాళ్ళు ఉన్నాయి. మీ అందరికీ ఉన్నాయా లేవా? మీరు అనుకోవచ్చు ఆయమ్మ సూపర్ మాట్లాడుతూ నాకు మాటలు రావని. మీరు నేను కిలో బియ్యం పొయ్యి మీద పెడదాం, వేరు వేరు ఎగ్జామ్ సేమ్ అవుతుందా? మీరేమనుకుంటే నేను టీచర్ని, డాక్టర్ని, కానిస్టేబుల్ని, నాకు మీటింగ్ అవసరం లేదు అనుకుంటారు. టీచర్ అయినా డాక్టర్ అయినా కానిస్టేబుల్ అయినా ఎగ్జామ్ రాయైనా జాబ్ వస్తుంది. ట్రైనింగ్ ఉంటుందా ఉండదా? వెస్టేజ్ సక్సెస్ కావాలంటే మీటింగ్స్ అటెండ్ కావాలి. నేను జాయిన్ అయిన 3 సంవత్సరాల్లో మీటింగ్ వచ్చి ఫెయిల్ అయిన వాళ్ళు లేరు, మీటింగ్ రాకుండా సక్సెస్ అయిన వాళ్ళు లేరు. నేను రాసిస్తా బాండ్ పేపర్. ఒకటే చెప్పారు గురువు గారైనా మా ఫ్రెండ్, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండమని చెప్పారు. అప్పటికప్పుడు నేను చెక్ చేసుకుంటా. ఇలాంటి మీటింగ్లకు వచ్చి గురువారు అందరి మాటలు విని, ఓహో ఇది నా తప్పు, ఇది నాది అని చెక్ చేసుకుంటా. చేసుకోవచ్చా లేదా? మీరందరూ కూడా ఒకటే మీటింగ్ ఏం అర్థం కాదు. మీరందరూ కూడా 1 ఇయర్ నిలబడి 1 లాక్ తీసుకొని కోరుకుంటున్నా. తీసుకుందామా? ఆ డబ్బుతో ఏం చేసంటే గురువుగారు ఇలాగైనా సార్ కార్ కార్ అంటే వద్దు తల్లి కొంచెం సంపాదించుకో కారు అన్నారు. కందుకూరు దగ్గర 22 లక్షలు పెట్టి ప్లాట్ తీసుకున్నా, యాచారం దగ్గర ప్లాట్ తీసుకున్నా, మా 15 లక్షలు పెట్టి మా పాప పెళ్లి చేసిన. చాలా మంది లేడీస్ అంటారు, ఎందుకు నా మేడం మీకు బంగారం వేసుకుని తిరగచ్చు అని. మొన్న మా అబ్బాయి గృహప్రవేశం రోజు 15 తులాల బంగారం వేసుకుని వచ్చిన, 15 తులాల బంగారం. ఇప్పుడు సిటీలో అవుట్ ఆఫ్ ఎక్కడికైనా లోపల ఉండాలి. ఊళ్ళో ఇల్లు ఉంది, కానీ ఒక ఇల్లు ఉండాలని కోటి రూపాయల ఇల్లు తీసుకోవాలని ప్లాన్ చేస్తున్నా. పవర్ వస్తుందా రాదా? చాలా మంది ఏదైతే దగ్గర పని చేస్తే పిఎఫ్ కట్ అవుతుంది, కట్ అయ్యాక వస్తుందో రాదో తెలియదు. మొన్న 2 నెలల కింద కంపెనీకి మెయిల్ పెడితే ట్రావెల్ ఫండ్, కార్ ఫండ్ ఎమ్మటే ఒకరు ఈ రోజు పెడితే రేపు ఈ టైంకి 5 లక్షలు డ్రా చేసిన, 5 లక్షలు దాచిపెట్టుకున్న డబ్బు. అలాంటి అవకాశం ఎక్కడ ఉందా? మరి నాకే ఉందా, మీకుందా? చాలా మంది పిల్లల్ని గురుకుల పాఠశాల వేసి మే కాగానే ఆన్లైన్ అప్లై చేసి పెడుతున్నాం. దేన్ని చెప్పండి? అసలైన జీవితం పొద్దుంతా పని చేసుకుని వచ్చి పిల్లల్ని పక్కన పడుకోబెట్టు, దానికంత మించిన తృప్తి లేదు. గురుకుల అప్లై దేనికి పని చేస్తున్నాం? డబ్బు లేక, అవునా కదా? మీ ఉన్న తెలివి మొత్తం మూటగట్టి బయటపడండి. అవకాశం ఒకటి వచ్చింది. ధనవంతులు ధనవంతులు కావాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి. నాలాంటి పేదరాలు ధనవంతురాలు కావాలంటే ఏకైక మార్గం వెస్టేజ్ ఒకటే. మీ అందరూ కూడా 1 ఇయర్ నిలబడి 1 లాక్ తీసుకొని కోరుకుంటున్నా. Thank you sir.